హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అంబాపురం పంచాయతీలో వచ్చిన 120 గజాల ఇండివిడ్యువల్ హౌస్ అండి. తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే స్టెప్స్ అయితే గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇదైతే టేక్వుడ్తో ఎంట్రన్స్ గేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మీకు వాష్ ఏరియా. అండ్ ఈ ప్రాపర్టీ అయితే అంబాపురంలో రావడం జరిగింది. అండ్ మీకు లెఫ్ట్ సైడ్లో అయితే కనుక ఇదైతే కనుక గ్యాస్ మీటర్ అండి. సో మీరు చూడొచ్చు, ఇదైతే గ్యాస్ మీటర్. అండ్ లెఫ్ట్ సైడ్లో అయితే స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రాపర్టీ అయితే అంబాపురంలో అయితే రావడం జరిగింది. చూడొచ్చు, మీరైతే ఇది చూడొచ్చండి. ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్లో అయితే ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్లో ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ సీలింగ్ వచ్చేసి జిప్సన్ షీట్ సీలింగ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ చాలా స్పేషియస్గా చాలా ఇంటీరియర్గా చేపించారండి ఈ ప్రాపర్టీ. అండ్ మీరు చూడొచ్చు, ఇదైతే TV unit. And TV unit కూడా కబోర్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ సీలింగ్ వచ్చేసి ఎల్ఈడి స్ట్రిప్స్తో కూడా ఇచ్చారు. మీరు చూడొచ్చు, సన్ గ్లాస్తో ఫినిషింగ్ చేసిన ఈ టీవీ కబోర్డ్ అండి. అండ్ ఇదైతే కిచెన్. అండ్ కిచెన్ కూడా కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అండ్ కౌంటర్ అయితే కనుక గ్రానైట్తో ఇచ్చారు. మీరు చూడొచ్చు, కబోర్డ్స్ చాలా స్పేషియస్గా చాలా బ్రాండెడ్గా కట్టారు. ఈ ప్రాపర్టీ అయితే అంబాపురంలో అయితే రావడం జరిగింది. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. తూర్పు ఫేసు. ప్రపోజల్ ప్రైస్ అయితే 75 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఈ అంబాపురం ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆ విక్రమ్ గైడ్స్ ఏదైతే ఉందో అంబాపురం వైఎస్ఆర్ రోడ్ మీద, దాని పక్కనే అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. మీరు చూడొచ్చు, ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి కూడా కబోర్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ కిటికీలు అయితే కనుక విండోస్ అయితే కనుక గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ గుమ్మాలు కూడా సేమ్ అంతే అండి. ఇది చూడొచ్చు, బాత్రూము టైల్స్లో ఫినిషింగ్ ఇచ్చారండి. సో ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైస్ అయితే 75 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అంబాపురం పంచాయతీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా కబోర్డ్ స్లైడింగ్ డోర్స్ కబోర్డ్ అయితే ఫినిషింగ్ ఇచ్చారు. హైడ్రాలిక్ స్లైడింగ్ డోర్స్ కబోర్డ్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. చాలా స్పేషియస్గా చాలా బ్రాండ్ న్యూ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు ఈ కబోర్డ్స్ కూడా.
ఈ ప్రాపర్టీ అయితే కనుక ప్రపోజల్ ప్రైస్ అయితే 75 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అంబాపురం పంచాయతీ 120 గజాలు తూర్పు ఫేస్లో రావడం జరిగింది. విక్రమ్ గైడ్స్ పక్కన అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. అండ్ ఓఆర్ఆర్కి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. 80% వరకు అయితే బ్యాంక్ లోన్ అయితే ఈ ప్రాపర్టీకి అయితే ఉంది. 80% బ్యాంక్ ఎలిజిబిలిటీ అయితే ఈ ప్రాపర్టీకి అయితే ఉందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే సెట్ బ్యాక్స్ అనేది ఒక అడుగైతే వదిలేరండి సెట్ బ్యాక్స్. సో ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోకండి. ప్రాపర్టీ చూడండి. అండ్ ప్రాపర్టీ చూడడానికి ఎలాంటి కాస్ట్ అయితే లేదు, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ మాత్రం మీ ముందుకు తీసుకొని వస్తాం. Thank you for watching UA properties.